జగనాసుర పరిపాలన అంతమై సుపరిపాలన ప్రారంభమై సంవత్సరమైందంటూ tenaliలోని జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ వీర మహిళలు, జన సైనికులు ఆనందోత్సాహాల మధ్య బుధవారం సంబరాలు నిర్వహించారు. కూటమి పార్టీలకు ప్రజలు అధికారం అప్పగించి సంవత్సరం పూర్తయిన సందర్భంగా tenaliపట్నంలోని జనసేన పార్టీ కార్యాలయంలో సంబరాలు అంబరాన్ని తాకే తీరుగా నిర్వహించారు. వైసీపీ పీడ విరుగడయ్యి సంవత్సరమై సుపరిపాలన మొదలై సంవత్సరం అయ్యిందంటూ నినాదాలు చేశారు. పార్టీ కార్యాలయం ఎదుట ముత్యాల ముగ్గులు వేసి రంగురంగుల పూలు జల్లి మధ్యలో దీపాలను వెలిగించి బాణసంచా కాల్చి సుపరిపాలన సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా జనసేన వీర మహిళలు తమ ఆనందాన్ని మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో రాక్షస పాలన పోయి సుపరిపాలన వచ్చిన రోజుని రాష్ట్ర ప్రజలందరికీ పండుగ దినమని పార్టీ నాయకులు, వీర మహిళలు తెలిపారు. పార్టీ కార్యాలయంలో స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
ఒక సంవత్సరం అయిన సందర్భంగా మా జనసేన ఆఫీసులో నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వంలో వీర మహిళలందరూ ఎంతో సంతోషంగా పండగ జరుపుకున్నాం. సంక్రాంతి సంబరాలుగా ముగ్గులు దీపావళి సంబరాలుగా జరుపుకున్నాం.
ఈ పండగ సంబరాలు బాగా జరుపుకుంటున్నాం వీర మహిళలు అందరం సంతోషంగా. జై జనసేన, జై నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం.
అయితే ఈరోజు మా tenali నియోజకవర్గంలో జనసేన క్యాంపు కార్యాలయంలో కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు జరుపుకున్న పండగ ఏంటంటే, మాకు 2024 జూన్ 4వ తారీఖున మా కూటమి ప్రభుత్వం గెలిచిన రోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతమంది తిట్టారో, ఎంతమంది ఎన్ని మాటలు అన్నారో ఆ మాటలన్నిటికీ కూడా బల్ల గుద్దినట్టు సమాధానం చెప్పినట్టు ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది అని అందరూ ఈ tenali నియోజకవర్గంలో అయితే నాదెండ్ల మనోహర్ గారు 49,000 ఓట్ల మెజారిటీతో గెలిపించారు.